నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో పుస్తకాలు అమ్ముతున్నారంటూ డీఈఓ రమేష్కి ఫిర్యాదు చేశారు తెలంగాణ విద్యార్థి పరిషత్ నాయకులు. అయితే ఈ విషయంపై డీఈఓ రమేష్ మీడియాతో మాట్లాడుతూ, ఫిర్యాదు అందిన వెంటనే విచారణకై ఎంఈఓని పంపించామని, పాఠశాలలో అలాంటి యాక్టివిటీస్ కనిపించలేదని, పాఠశాల పేరుతో బయట ఒక రూమ్లో బుక్స్ అమ్ముతున్నారని తెలియడంతో అక్కడికి వెళ్లి చూడగా బుక్స్ ఉన్నాయని, కానీ అక్కడ ఎవరు లేకపోవడంతో రూమును సీజ్ చేయడం జరిగిందన్నారు. వాటికి పర్మిషన్ ఉంటే సరి, లేకుంటే దానిపై కఠిన చర్యలు తీసుకుంటామని, విద్యార్థి చట్టం ప్రకారమే తల్లిదండ్రులతో కూడిన కమిటీని ఏర్పాటు చేసి తీర్మానించిన తర్వాతే ఫీజులో నిర్ణయం చేయాలని, లేకుంటే చర్యలు తప్పవని అన్నారు.
విద్యా హక్కు చట్ట ప్రకారం అడ్మిషన్ ఫీజు అని, తర్వాత ఎక్స్ట్రా ఫీజులు వసూలు చేస్తున్నారు. వాటిపైన మీరు ఏమైనా?
ఎవ్రీ ఇయర్ స్కూల్స్లలో ఈ క్లాస్ నుంచి ఈ క్లాస్ వరకు ఇంత ఇంత ఫీజు అని చెప్పేసి ప్రిస్క్రైబ్ చేయడం పడుతుంది. ఎవ్రీ ఇయర్ స్కూల్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయినప్పుడు ఆ స్కూల్లో వర్క్ చేస్తున్నటువంటి పేరెంట్ టీచర్స్ కమిటీ, అక్కడ ఉన్నటువంటి కమిటీ వాళ్ళందరూ కూర్చొని మళ్ళీ లాస్ట్ ఇయర్ ఎంత ఫీజు ఉంది, మళ్ళీ ఈ ఇయర్ ఎంత ఫీజు పెంచాలి అనేది తీర్మానం చేసేసి ఆ తీర్మానం చేసిన రేట్స్ ప్రకారంగానే ఫీజు కలెక్ట్ చేయాలి తప్పించి దానికంటే ఎక్కువ తీసుకోవడానికి మాత్రం ఎక్కడో రూల్ లేదు.
ఈ అడిషనల్ ఫీజులు తీసుకోవచ్చా సార్, అడ్మిషన్ ఫీజు అని?
అదే అదే చెప్తున్నా కదా, తీర్మానం చేస్తారు పేరెంట్ టీచర్స్ కమిటీ. ఆ కమిటీ ఎంతైతే అమౌంట్ ఫిక్స్ చేస్తారో అదే కలెక్ట్ చేయాలి, అంతకుమించి దాని మీద ఏది కలెక్ట్ చేయడానికి వీలు. ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుందని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అదేవిధంగా నిన్న కల్వకుర్తిలో శ్రీ చైతన్య స్కూల్లో ప్రైవేట్ బుక్స్, ప్రైవేటు స్కూల్కి సంబంధించినటువంటి ఇతర మెటీరియల్ అన్నీ కూడా అధిక ధరలకు వితౌట్ ప్రాపర్ పర్మిషన్ అమ్ముతున్నట్టుగా మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఎంబటే ఎంఈఓ గారిని పంపించడం జరిగింది. ఎంఈఓ గారు చేసి దాన్ని కన్ఫర్మ్ చేసి ఇమీడియట్గా మున్సిపల్ సిబ్బందికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఇమీడియట్గా మున్సిపల్ సిబ్బంది వచ్చి వెరిఫై చేసేసి అక్కడ ప్రాపర్ పర్మిషన్స్ ఎట్లాంటివి లేవు కాబట్టి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కూడా నాగర్ కర్నూలు లోకల్ శ్రీ చైతన్య స్కూల్లో కూడా అట్లాంటివి జరుగుతున్నాయని చెప్పి మాకు ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఇమీడియట్గా కన్సర్న్ ఎంఈఓ గారిని అక్కడ పంపించేసి ఎంక్వైరీ కండక్ట్ చేయమని చెప్పాను. ఆ ఎంఈఓ ఇచ్చిన రిపోర్ట్ బేసిస్ ప్రకారంగా అక్కడ కూడా ఎట్లాంటి వితౌట్ పర్మిషన్ ఎట్లాంటి యాక్టివిటీస్ టేకప్ చేసినా కూడా ఆ స్కూల్ మీద కూడా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆల్ ప్రైవేట్ స్కూల్స్లలో కూడా గవర్నమెంట్ స్పెసిఫిక్గా నామ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. ఆ నామ్స్కి విరుద్ధంగా ఎక్కడ ఎట్లాంటి చర్యలు చేపట్టినా వాటి రికగ్నిషన్ రద్దు చేయడానికి కూడా మేము ఎంపీ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటాం.